విజయవాడలో ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనేందుకు తాళ్లరేవు మండలం నుండి వందలాది మంది బస్సులు, కార్లలో తరలి వెళ్లారు. విజయవాడలో ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనేందుకు తాళ్లరేవు మండలం నుండి వందలాది మంది బస్సులు, కార్లలో తరలి వెళ్లారు. తాళ్లరేవు మండలం నుండి కార్లు, 4 ఆర్టీసీ బస్సుల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా సుంకరపాళెం వద్ద ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, వైకాపా నాయకులు కాశీ లక్ష్మణస్వామి మాట్లాడుతూ విజయవాడ నడిబొడ్డులో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల ప్రజా ప్రతినిధులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆలోచన విధానం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. అంబేద్కర్
అంబేద్కర్, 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 భారత రాజ్యాంగ చట్ట నిర్మాత, భారత రాజ్యాంగ చట్ట నిర్మాత.
మధ్యాహ్నం 3 గంటలు. ఏలూరు నుంచి భోజనం చేసి వెనక్కి వచ్చేస్తాం. అంతే. అవునవును.
జై భీమ్. మనం ఎప్పుడు కూడా కని విని ఎరగని రీతిలో మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విగ్రహాన్ని, భారీ విగ్రహాన్ని, మనం ఎప్పుడు కూడా కని విని ఎరగని రీతిలో భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విగ్రహాన్ని మనం అందరం చూడాలన్నా మనకి కళ్ళు ఉండాలి, ఆ స్థలంలో అడుగు పెట్టాలన్నా మనకి ఎంతో అదృష్టం ఉండాలి. ఎందుకంటే అంబేద్కర్ అనే వ్యక్తి ఒక కులానికో మతానికో చెందినవారు కారు. ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క మతానికి చెందినవారు. అంబేద్కర్ అంటే ఒక శక్తి, మన దేవుడు.
అలాంటి భారీ విగ్రహాన్ని పెట్టిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మన తాళ్ళరేవు మండలం తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన తాళ్ళరేవు మండలం తరపు నుంచి వేలాది మంది సంఖ్యలోంచి ప్రజలు తరలి వెళ్ళడం చాలా ఆనందదాయకం. ప్రతి ఒక్కరు కూడా ఆ విగ్రహాన్ని చూడాలంటే మరొకసారి ఎన్నో జన్మల పుణ్యం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మనందరం వెళ్ళి ఆ విగ్రహాన్ని చూసి 3 గంటలకి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆ విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. ఆ విగ్రహాన్ని అందరూ మనందరం చూసి చాలా సంతోషంతో, చాలా ఉత్సాహంతో మళ్ళీ తిరిగి వద్దామని మన శాసనసభ్యులు పొన్నార వెంకట సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమం జరిగినందుకు నేను మనస్ఫూర్తిగా మన శాసనసభ్యుల వారిని, మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను.
భారత రాజ్యాంగ నిర్మాత, భరతమాత ముద్దుబిడ్డ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి విగ్రహాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విజయవాడలో, అంటే ఈ రాష్ట్ర నడిబొడ్డున విజయవాడలో మరి స్మృతివనం పేరిట, మరి అంబేద్కర్ సామాజిక న్యాయ శిల్పం పేరిట 125 అడుగుల మరి ప్రపంచ స్థాయిలోనే ఒక విలువైనటువంటి విగ్రహాన్ని, ఎత్తైనటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయం. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి యావత్ దళిత జాతి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తాళ్ళరేవు మండలం ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి దళితులం ఒక 5 బస్సుల్లో మరి మేము 200 మంది ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడ ఆ యొక్క పునీతమైనటువంటి కార్యక్రమాలు పాల్గొనడానికి మేము బయలుదేరి వెళ్తున్నాం. కాబట్టి ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ప్రపంచానికి చేసినటువంటి సేవలు, మరి ముఖ్యంగా ఈ దేశానికి బడుగు బలహీన వర్గాల ప్రజలకి చేసినటువంటి రాజ్యాంగం ద్వారా కల్పించిన హక్కుల గురించి మేమెంతో సంతోషిస్తూ, ఇప్పటికీ దేశంలో మరి అన్ని రాష్ట్రాల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ సేవలు గుర్తించి వారికి సముచితమైనటువంటి న్యాయం చేయాల్సిందిగా మనం చేస్తూ, దళిత జాతి అంతా కూడా ఈ రోజున గర్వించే స్థాయికి మేము అందరం కూడా చాలా గర్వపడుతున్నాం. మేము చాలా ఆనందోత్సాహాలతో మేము ఆ ప్రాంతానికి వెళ్ళి, విజయవాడ వెళ్ళి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం.
మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచంలోనే మంచి మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత. మరి ఈరోజు భారతదేశం అంతా కూడా గర్వపడినటువంటి మహోన్నతమైనది. అటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని మరి గ్రాండ్ లెవెల్లో పెట్టాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి 4 సంవత్సరాల క్రితం మరి విజయవాడలో మరి అంబేద్కర్ స్మృతివనం పేరిట, అంటే ఇది స్టాట్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ పేరిట మరి నిర్మాణం చేస్తున్నారు. 125 అడుగుల భారీ ఎత్తులో మరి ఆ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ మరి నిర్మాణం చేస్తున్నారు. దానికి అంబేద్కర్ స్మృతివనం అనేది పేరు పెట్టి మరి ఈరోజు దాన్ని గ్రాండ్ లెవెల్లో మరి మరి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి నాయకులందరూ మరి ప్రజలందరి యొక్క సమక్షంలో మరి జాతికి అంకితం ఇవ్వడానికి ఈరోజు అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని మరి మన ముఖ్యమంత్రి వర్యులు మరి గవర్నీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి విజయవాడలో ప్రారంభించనున్నారు. మరి ఆ కార్యక్రమానికి ఇక్కడ మన ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి తాళ్ళరేవు మండలం నుంచి మరి ఇక్కడ భారీ స్థాయిలో మరి ఇక్కడ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా అభిమానులు మరి ముఖ్య.